ఓకే. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే ఈ ఎవరైతే మనకి ప్రయాణికులు కానీ ఫ్లైట్లో ఉన్న పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పాట్ డెడ్ అయితే చనిపోయారు. కాకపోతే ఒకే ఒక్క పర్సన్ లెవెన్ ఏలో ఉన్న పర్సన్ అయితే సేఫ్గా బయటికి రావడం జరిగింది కొన్ని ఇంజురీస్తో అనమాట.
అవును.
సో తను చెప్తుంది ఏంటి అంటే ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవ్వడం, నా సీట్తో సహా నేను వచ్చేసాను అని చెప్తున్నాడు. అసలు ఏంటి అక్కడ ఏం జరిగి ఉండొచ్చు?
ఇక రెండు జరిగి ఉండొచ్చు. ఏంటంటే నా ప్రకారం ఇప్పుడు I'm guessing A passenger కూడా మేము క్రాష్ అవ్వబోతున్నామనే ఐడియా అయితే లేదు.
Okay.
So it all happen within seconds and అలాంటి టైంలో కమ్యూనికేషన్ ఉండదు. బయట చూస్తున్నా కూడా మనకు అర్థం కాదు. యూజువల్ టేక్ ఆఫ్లో ఉన్నప్పుడు చాలా గ్రౌండ్ చాలా దగ్గరలో ఉంటాం కాబట్టి ఇంకా క్రాష్ జరగబోతున్న సిచ్యువేషన్ లేదు.
అవును.
ఈ పైలట్ ఈ ప్యాసింజర్ కూడా I think so అలా ఏం అయి ఉండదు.
హుహుహుహు.
క్రాష్ అయిన తర్వాత మేబీ కొన్ని ఇంపాక్ట్ వల్ల ఎమర్జెన్సీ డోర్ బ్రేక్ అయి ఉండి దాని తర్వాత అక్కడి నుంచి జంప్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఆయన తన వర్డ్స్లో కూడా అయితే ఎమర్జెన్సీ డోర్ నుంచి బయటకు వచ్చాని చెప్పాడు.
హుహు.
నాకు పర్సనల్ ఏం ఫీలింగ్ అంటే ఆ ప్యాసింజర్ మోస్ట్లీ ఇప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకొని ఉంటే ఆ సిచ్యువేషన్ సీట్ బెల్ట్ తీసి జంప్ చేయాలనే అవేర్నెస్ ఉండదు పానిక్ సిచ్యువేషన్లో.
హుహుహుహు.
So I guess mostly seat belt పెట్టుకోకుండా ఉండొచ్చు కాబట్టి జంప్ చేయగలగాడేమో అని అనుకుంటున్నాను.
ఓకే. అది అది కూడా emergency door open అం అంటే జనరల్‌గా ఎప్పుడైనా ఇట్లాంటి క్రాషెస్ అయ్యేటప్పుడు ఎమర్జెన్సీ డోర్స్ ఆటోమేటిక్‌గా ఓపెన్ అయితాయా అక్కడ?
emergency door పక్కనే ఉన్నట్టుంది. లేదండి, అలా ఎమర్జెన్సీ డోర్ ఆటోమేటిక్ ఏం ఓపెన్ కావు.
అట్లా ఏం లేదు.
With help of crew and other passengers emergency door అనేది ఓపెన్ చేయబడుతుంది.
హ్మ్. ఓకే. మరి ఈ క్రాష్ ఏదైతే ఉందో ఈ ఇన్సిడెంట్ మీద అసలు ఎవరు ఏ అథారిటీస్ మీద ఇన్వెస్ట్ చేస్తారు? ఏ అథారిటీస్?
సో ఇది బేసిక్లీ మొత్తం ఫ్రమ్ the manufacture నుంచి డౌన్ టు పైలట్ వరకు అందరినీ ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుంది.
హుహుహు.
ఏ అథారిటీస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయంటే ఇప్పుడు ఇక్కడ త్రీ కంట్రీస్ మేజర్లీ ఇన్వాల్వ్ అవుతాయి.
ఓకే.
ఒకటి ఇండియన్ డీజీసీఏ, జరిగింది India Indian registered aircraft, జరిగిందేమో ఇండియాలో, and most of the time it's operated by Air India కాబట్టి మేజర్ రోల్ అనేది డీజీసీఏ ప్లే చేస్తుంది ఇక్కడ.
హుహుహుహు. Okay. Okay.
Will start investigating from the manufacturer who is Boeing.
హుహుహుహు.
Boeing అనేది U S based company. It's since long time aircraft అనేది ఇండియాకి సప్లై చేస్తుంది. And Air India is biggest client for Boeing, especially seven eight seven dream లైనర్స్కి.
Okay. Okay.
అలాంటప్పుడు బోయింగ్ వచ్చి ఇన్వెస్టిగేట్ చేస్తుంది వాళ్ళ పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
హుహుహు.
Then next DGCA ఒకటి ఇన్వాల్వ్ చేస్తుంది.
<coughs>
అండ్ మన డీజీసీఏకి పైగా ఇంకొక organisation that's called ICAO, International Civil Aviation Organization.
హుహుహుహు.
వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా కొంతమంది వచ్చి ఇన్వెస్టిగేట్ చేసే ఛాన్స్ ఉంది because of the fatalities rate. అంటే ఒక టూ ఫార్టీ మెంబర్స్ దాకా చనిపోయారు, మేజర్ యాక్సిడెంట్ కాబట్టి ఈ ముగ్గురు కలిపి అండ్ యూకే సిటిజన్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ సైడ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కూడా వచ్చి దీని గురించి ఇన్వెస్టిగేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. ఓకే. అంటే కంప్లీట్‌గా ఈ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అవ్వడానికి ఎంత టైమ్ పీరియడ్ పట్టొచ్చంటారు?
యూజువల్గా ఇలాంటి మేజర్ క్రాషెస్కి ఒక కంప్లీట్ కంక్లూజన్ రావాలంటే కొన్ని మంత్స్ పట్టచ్చు.
ఓకే.
ఆహ్, యాస్ ఆఫ్ now దీని అర్జెన్సీ ఎక్కువుంది. దీని గురించి ఒక డీటెయిల్డ్ ఇన్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఇది చాలా డిఫరెంట్ స్టేజెస్ పాస్ అవ్వాలి.
హుహుహుహు.
From as I told ఆహ్, from the మ్యానుఫ్యాక్చర్‌లో ఏదైనా డిఫెక్ట్ ఉందా? దాని తర్వాత ఎయిర్ ఎయిర్‌లైన్ కంపెనీ మెయింటెనెన్స్‌లో ఇష్ ఇష్యూస్ ఉన్నాయా?
ఓకే.
పైలట్ పెర్ఫార్మన్స్‌లో ఇష్యూస్ ఉన్నాయా?
హ్మ్.
ఆ వెదర్ ఏమన్నా అన్ని సినారియోస్‌ని అసెస్ చేసి ఒక ఫైనల్ కంక్లూజన్ రావాలంటే it takes months of time. But as the case progress కొత్త ఇన్ఫర్మేషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హుహుహు. యెస్. బట్ పైలట్ విషయంలో చూసుకుంటే well experienced, nearly eight thousand four hundred plus kilometers వాళ్ళు ఆహ్, చేశారు.
యెస్.
వర్క్ ఎక్స్‌పీరియన్స్ ఉందని చెప్తున్నారు కదా! సో, పైలట్ పైలట్ ఫాల్ట్ ఏమైనా ఉండొచ్చు అనుకోవచ్చా మనం?
ఆ! పైలట్ అది దట్ ఆ సిట్యుయేషన్ కూడా రూల్ ఔట్ చేయలేం కంప్లీట్‌లీ. అసలు లేదని అనలేము.
హుహుహుహు.
Because జరిగిందేందంటే అక్కడ కన్ మనకు యాస్ ఫార్ యాస్ ఎవిడెన్స్ ఏముందంటే, కనిపించే ఎవిడెన్స్ ఏముందంటే ఎక్స్‌టర్నల్‌గా ఏది డ్యామేజ్ జరగలేదు.
ఓకే.
ఒక బర్డ్ హిట్ అవ్వడము, లేకపోతే ఇంజిన్ నుంచి ఫైర్ రావడము. And both the engines loss అవ్వడం అనేది it's it's first time happening on its own.
Yes.
Hudson River incident ఒకటి న్యూయార్క్‌లో జరిగింది ఇలానే.
హ్మ్.
అప్పుడు బర్డ్స్ డైరెక్ట్‌గా స్ట్రైక్ చేయడం వల్ల రెండు ఇంజిన్స్ లాస్ అయ్యాయి.
ఓకే.
అప్పుడు పైలట్స్ ఏం చేశారంటే హడ్సన్ రివర్‌లో ల్యాండ్ చేయాల్సొచ్చింది. And that was a very brave thing.
హుహు.
అప్పుడు అందరూ ప్యాసె లక్కీలీ అందరూ ప్యాసింజర్స్ సేవ్ అయ్యారు ఆ హడ్సన్ రివర్ కేస్‌లో.
ఓకే. ఓకే.
అదొక దాని తర్వాత టూ ఇంజిన్స్ కూడా ఫెయిల్ అవ్వడం అనేది ఇదే ఫస్ట్ టైమ్.
First time. Yes.
అది కూడా seven eight seven Dreamliner one of the most advanced and safest aircraft అని చెప్తారు. ఇంతవరకు ఒక్క ఇన్సిడెంట్ కూడా
And అది కూడా వెరీ యంగ్ అని చెప్తున్నారు. ఆహ్, ఆల్‌మోస్ట్ లెవెన్ ఇయర్స్ మాత్రమే దానికి.
హ్మ్. లెవెన్ ఇయర్స్ అనేది వెరీ యంగ్ ఏజ్ అన్నమాట ఎయిర్‌క్రాఫ్ట్స్‌లో.
యెస్. హ్మ్.
నాకు తెలిసినంత వరకు ఏ airlines are using fifty, forty, thirty years old aircrafts కూడా ఇంకా యూజ్ చేస్తున్నారు.
హుహుహు.
సో, ఎయిర్ ఇండియా కూడా recently seven four seven retire చేసేసరికి దాని ఏజ్ వచ్చి ఫార్టీ ఇయర్స్ ఉండింది.
Okay.
Same Air India. So, అలాంటప్పుడు this is a very good airlines and pilot error ఏదైనా ఉండొచ్చా అంటే యాహ్!
హుహుహు.
మనకి ఇక్కడ ఏందంటే as far as I tell fifty feet to hundred feet is the time landing అనేది రిట్రాక్ట్ అవ్వాలి.
హుహుహుహుహు.
లోపలికెళ్ళిపోవాలి. అది జరగలేదు ఇక్కడ. అండ్ అందరూ ఫ్లాప్ సెట్టింగ్స్ మీద ఫ్లాప్ ఫైవ్ ఉంది అట్లా జరిగింది. బట్ ఎక్కడ కూడా వీడియోలో మనకది క్లియర్‌గా కనిపించట్లేదు.
క్లియర్. Yes. Yes.
So, flap ఆహ్, flaps are landing gear లోపలికి పోకపోవడం అనేది ఒక మేజర్ కన్సర్న్ ఇక్కడ. అదంతా అదే పోలేదా?
హుహుహుహుహు.
లేకపోతే is it a pilot error that ఆ ల్యాండింగ్ గేర్ లోపలికి రిట్రాక్ట్ అవ్వకుండా ఏమన్నా instead of retracting landing gear flaps retract చేస్తున్నా సరే ఏరోప్లేన్ will sync.
హుహుహుహుహు.
అంత Heavy aircraft.
okay.
Landing gear అనేది ఎట్లా అంటే యూజువల్లీ ఒక సర్టెన్ హైట్ తర్వాత fifty feet or hundred feet తర్వాత స్పీడ్ బ్రేకర్ లాగా.
హుహుహు.
ఎక్కువ ఫాస్ట్ పోనీయదు. లిఫ్ట్ అనేది జనరేట్ అవ్వదు.
ఓకే. ఓకే.
సో, లిఫ్ట్ అనేది జనరేట్ జనరేట్ కానప్పుడు ఏమైతుంది యూజువల్లీ ఏరోప్లేన్ అంత హెవీ ఎయిర్‌క్రాఫ్ట్ సింక్ అయితుంది.
ఓకే.
మనం ఎంత పవర్ ఇచ్చినా సరే లిఫ్ట్ అనేది లేనప్పుడు, సంథింగ్ టు పుష్ అనేది లేనప్పుడు ఏదో కింద నుంచి లాగుతున్నట్టు. ఆ లాగుతున్నప్పుడు ఏమైతుందంటే chances of crashing are more.
హుహుహుహుహు.
అదే లైక్లీగా కనిపిస్తుంది నాకు.
సో, టేక్ ఆఫ్ కన్నా ఆహ్, ల్యాండింగ్ అనేది చాలా ప్రెషర్‌తో కూడింది అంటున్నారు.
హ్మ్. అలా ఏం లేదు. సో, మోస్ట్ ఫెటాలిటీస్ ఏదైతే జరిగాయో ఏవియేషన్ ఇండస్ట్రీలో most of them take off and landing అప్పుడే జరుగుతాయి. మిడ్ ఎయిర్లో, మిడ్ ఫ్లైట్లో జరిగే ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి.
హుహుహుహు.
ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఏదైతే జరిగాయో అన్నీ take off and landing the critical times అనమాట.
ఓకే.
ప్యాసింజర్స్తో సహా అందరూ అటెంటివ్గా ఉంటారు ఆ టైంలో. మొత్తం కామ్ ఎన్వైరన్మెంట్ ఉంటుంది ఏరోప్లేన్లో ఎప్పుడైనా if you observe. Especially take off is something that ఇంకా పవర్ అనేది ఎక్స్ట్రీమ్గా వాడతారు. ఇంజిన్స్ మీద ఉండే ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది టేక్ ఆఫ్ టైంలో.
ఓకే. టేక్ ఆఫ్ టైంలో. ఓకే.
సో అలాంటప్పుడు మొత్తం ఆ, మొత్తం కాక్పిట్ అండ్ మొత్తం ఎయిర్ క్రాఫ్ట్ అనేది పర్ఫార్మెన్స్ అట్ the peak ఉండాలి ఆ టైంలో.
ఓకే ఓకే
సో when అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా జరిగినప్పుడు వి వన్ అనే ఒక స్పీడ్ ఉంటుంది.
హుహు.
ఒక స్పీడ్ సెట్టింగ్స్ వి వన్ అనే ఒక స్పీడ్ దాటిన తర్వాత in this aircraft around two eighty to three hundred ఉంటుంది.
Okay.
Three hundred kilometers per hour స్పీడ్తో వెళ్ళేటప్పుడు ఇంకా no, your aircraft is fit for take off.
హుహుహుహు.
దాని ముందు ఏదన్నా వస్తే you can stop on land, అంటే గ్రౌండ్ మీద ఆగొచ్చు, ఆగే ఛాన్స్ ఉంటుంది. కానీ వన్స్ ఆ దాటిన తర్వాత ఆగలేదు, ఆగకూడదు. You have to continue. తర్వాత అసెస్ చేసుకోవాలి ఎమర్జెన్సీ ఏదైతే. ఇక్కడ వి వన్ అనే స్పీడ్ వరకు కూడా బాగానే టేక్ ఆఫ్ అయింది.
Okay.
Take off roll was perfect. ఎప్పుడైతే hun fifty to one one fifty feet height reach అయిందో, so there something went wrong where the landing gear was to be retracted, which it didn't.
హుహుహు. Okay.
అలాంటి టైంలో రిట్రాక్ట్ అవ్వలేదు.
హుహుహుహు.
సో పైలట్ అంటే మీరు చెప్పినట్టు ఆ సబర్వాల్ గారి he has a very good experience, eight thousand two hundred.
Yes,
But if see the first officer ఆయన థౌసండ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఎస్.
గ్లోబల్గా స్టాండర్డ్స్ తీసుకుంటే అపార్ట్ ఫ్రమ్ ఇండియా ఒక జెట్ ఇంజిన్లో లేకపోతే ఇట్లాంటి లాంగ్ హాల్ ఫ్లైట్స్ కనుక ఎయిర్లైన్స్ రిలీజ్ చేయాలంటే యాజ్ అ ఫస్ట్ ఆఫీసర్గా థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవర్స్ అనేది ఉండాలి, Except India.
ఓకే.
So ఆ ఇన్ఎక్స్పీరియన్స్, అది ఇన్ఎక్స్పీరియన్స్ అంటారా లేదా అనేది it's authorities to decide.
Okay.
But గ్లోబల్గా ఉండే స్టాండర్డ్ అనేది thousand fif thousand five hundred hours ఉంటే మేజర్ ఎయిర్లైన్స్లో జెట్ ఇంజిన్స్లో రిలీజ్ చేస్తారు యూజువల్లీ పైలట్స్ని.
ఓకే ఓకే.
సో అక్కడ ఏమన్నా వీళ్ళిద్దరి మధ్యన కమ్యూనికేషన్ ఫాల్ట్ ఏమన్నా ఉందా అనేది కూడా తెలియాలి.
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.